దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రం అనగానే మనందరికీ కోడెమొక్కులు గుర్తుకు వస్తాయి. అయితే ఈ కోడెమొక్కులకు సంబంధించిన విశిష్టతను మనం గతంలో చాలా సందర్భాల్లో న్యూస్ ఎయిటీన్ ప్రత్యేక కథనంలో మనం అందించే ప్రయత్నం కూడా చేశాం. దేశం నలుమూలల నుంచి రాజన్న స్వామికి కోడెమొక్కులు చెల్లించుకునేందుకు కుటుంబ సమేతంగా తమ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైన రాజన్న స్వామికి సమర్పించేందుకు భక్తులు వస్తుంటారు. అయితే ఈ కోడ గురించి ఎందుకు మాట్లాడుకోవాలంటే, ఈ కోడకు రాజన్న ఆలయానికి సంబంధించిన రెండు గోశాలలు ఉన్నాయి ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఒకటి జగిత్యాల బస్టాండ్ సమీపంలో ఒక గోశాల ఉంటే, మరో గోశాల వేములవాడ ఏరియా ఆసుపత్రి బ్యాక్ సైడ్లో గోశాల ఉన్నది. ఈ గోశాలలో ఎలాంటి సౌకర్యాలు లేవని, ఈ సౌకర్యాలు లేకనే దానికి సమయానికి సరైన ఆహారం అందించకపోవడంతో గోవులు అంటే కోడెలు చాలా వరకు బక్కచిక్కి అనారోగ్యం పాలై చనిపోతున్నాయని చాలా వరకు వార్తా కథనాలు, అనేక న్యూస్ ప్రచారాలు మనం చూసాం. అయితే వీటన్నిటికీ అద్దం పట్టే విధంగానే ఇప్పుడున్న దృశ్యాలు కూడా మనము చూసుకోవచ్చు. చాలా వరకు ఈ ఎండాకాలం నేపథ్యంలో కూడా గతంలో చేసిన విధంగా కూలర్లు కానీ ఫ్యాన్లు ఏర్పాటు చేయలేదని హిందూ సంఘాలతో పాటు జంతు ప్రేమికులు, రాజన్న ఆలయానికి సంబంధించిన భక్తులు సైతం ఆవేదన వ్యక్తం చేసిన సందర్భాల్లో అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించారు. అయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ కాస్త వాతావరణం అనుకూలంగా మారి వర్షాలు అడపదడప పడుతున్న సందర్భాల్లో ఆ చిన్నపాటి వర్షాలకి, ఇంకా వర్షాకాలం పూర్తిగా స్టార్ట్ కాకపోయినప్పటికీ ఈ చిన్నపాటి వర్షాలకే చాలా వరకు గోశాల మొత్తం అపరిశుభ్రంగా దుర్గంధం వెదజల్లుతున్న పరిస్థితి. దీంతో ఈ కోడెలు, బక్కచిక్కిపోయిన కోడెలు కాస్త అనారోగ్యానికి పాలై పూర్తిగా అనారోగ్య పాలై చనిపోతున్న పరిస్థితి నెలకొనొచ్చు, జబ్బుల బారిన పడే కూడా అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో లోకల్ ఎయిటీన్ ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది.
దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర టెంపుల్ దర్శనానికి వచ్చేటువంటి దేశంలో ఉన్నటువంటి అనేక ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి వెళ్ళి ఇక్కడికి భక్తులు కానుక రూపంలో కానుక రూపంలో వాళ్ళ మొక్కు అంటే కోడ మొక్కులు అనేది దేశంలో ఎక్కడ లేని ఎక్కడ లేదు. ఈ రాజరాజేశ్వర టెంపుల్నే కోడె మొక్కులు సమర్పణ అనేది ఆనవాయితీగా వస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ రాజరాజేశ్వర టెంపుల్కి సంబంధించిన గోశాలలు రెండు ఉండడం జరిగింది. అవి మొన్న వేసవి కాలంలో సుత ఆ కోడమొక్కులు భక్తులు సమర్పించిన కోడలకు సరైన రక్షణ లేకుండా, వాటికి గాసం లేకుండా, గడ్డి లేకుండా అన్నటువంటి గోశాలలో ఎలాంటి మౌలిక వసతులు లేక ఎండాకాలంలో కూలర్ కావచ్చు, వాటి ఉన్నటువంటి తడకలు కావచ్చు, ఎలాంటి నిర్మాణం లేకుండా వాటికి ప్రొడక్షన్ ఇవ్వకుండా చాలా విధాలుగా అక్కడ ఉన్నటువంటి గోవులు ఆవులు అనేటివి అరో అనారోగ్య పాలైపోయి అనేక విధాలుగా రోడ్లపై తిరుక్కుంటూ వాళ్ళకు ఫుడ్ లేకుండా ఆ గోశాలలో సుత వాటిని కనీసానికి అక్కడ ఉన్నటువంటి ఆ గోశాలను చూసుకునే వారు సుత నిర్లక్ష్యం వల్ల ఆ గోవులు చనిపోవడం జరుగుతుంది. ఇప్పటికైనా ఇప్పుడు రానున్న రోజుల్లో వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఈ ప్రసిద్ధిగాంచిన రాజరాజేశ్వర టెంపుల్ గోశాలలు అనేక మంది అనేక రకాలుగా భక్తులు మొక్కుకున్నటువంటి గోవుల్ని ఇక్కడ ఆవులు తీసుకొచ్చి కోడమొక్కులు చేసుకునే సంస్కృతి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఆలయ అధికారులు కావచ్చు, గోశాల సిబ్బంది కావచ్చు, వాటికి ఇప్పుడు రానున్న కాలంలో ఈ వర్షాకాలంలో మౌలిక వసతులు ఏర్పాటు చేసి, అదేవిధంగా వాటి గాసం, ఇప్పుడు వాటికి ఉన్నటువంటి గడ్డి కావచ్చు, ఇప్పుడు మన ప్రత్యేకంగా రైతులు తీసుకొచ్చిన గడ్డికి సుత ఇక్కడ మౌలిక వసతులు లేకుండా దాన్ని నిల్వ చేయకుండా అంతా చెదలబట్టిపోయి అది వానకి తడిసిపోయి అంతా ఖరాబ్ అయిన పరిస్థితులు మనం సంవత్సరాలుగా చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ వర్షాకాలంలో ఇక్కడ ఉన్నటువంటి గోవులకి ఆవులకి ఖచ్చితంగా గోశాలలో మౌలిక వసతులు ఏర్పాటు చేసి ఆ పచ్చిగడ్డి విషయంలో సుత ఈ ప్రభుత్వ భూములలో పచ్చిగడ్డిని పెంచి వాటికి గాసంగా వేసి వాటి సంరక్షణ చూసుకోవాల్సిన బాధ్యత ఈ ఆలయ అధికారులపై, గోశాల సిబ్బందిపై ఉందని తెలియజేస్తున్నాం.